తిరుమల వెంకటేశ్వర స్వామిని నల్లరాయి అని చెప్పిన వ్యక్తి భూమన కరుణాకర్ రెడ్డి అని టిటిడి మాజీ పాలకమండలి సభ్యులు ఓవి రమణ అన్నారు. తన స్వగృహంలో ఆయన మీడియాతో మాట్లాడారు. గతంలో భూమన చైర్మన్గా కళ్యాణమస్తు పేరుతో తాలిబొట్లు నమ్ముకున్నాడని, ఆచారాలు సంప్రదాయాల పేరుతో వ్యాపారం చేశారని ధ్వజమెత్తారు. సిఐడి విచారణలో భూమన వ్యంగ్యంగా సమాధానాలు చెప్పడం మంచి పద్ధతి కాదని, వ్యవస్థలంటే అలుసు, అధికారులంటే చులకన అని మండిపడ్డారు.
గ్రహాలు ఎన్ని ఉన్నాయో వాటి సైజు చెప్పగలుగుతాడు. గ్రహాలు ఏ గ్రహం ఏం పని చేస్తుందో కూడా చెప్పగలుగుతాడు. ఇస్రో వాళ్ళు కరుణాకర్ సలహా తీసుకుంటే బాగుండేది. ప్రభుత్వం కూడా వాతావరణం కూడా ఎప్పుడు వర్షం పడుతుంది, ఎప్పుడు ఆగిపోతుంది, ఎంతసేపు పడుతుంది అని చెప్పి కూడా కరుణాకర్ సలహా తీసుకోవచ్చు. ఇది నేను ఊరికే చెప్పట్లే, కొన్ని ఉదాహరణలు మీకు ఉటంకిస్తాను నేను. శ్రీమాన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆయన అనుకున్నప్పుడు 7 కొండలు కాదు, అవసరం లేదు వెంకటేశ్వర స్వామికి 2 కొండలు అని చెప్పిన మహానుభావుడు వాళ్ళే. అసలు వెంకటేశ్వర స్వామి ఎక్కడున్నాడయ్యా? అక్కడ ఉండేది నల్ల రాయి. వెంకటేశ్వర స్వామి ఎక్కడున్నాడని చెప్పిన మహానుభావుడు ఆయనే. మొన్నటికి మొన్న వెంకటేశ్వర స్వామి అనవసరంగా అనాదిగా పడున్నాడయ్యా, అక్కడ మూత్ర విసర్జన చేస్తున్నారు, అక్కడ పూజలు చేయించే పేరు కూడా ఆయనే. ఆంజనేయ స్వామి పుట్టింది అంజనాద్రి కొండలో, ఆంజనేయ స్వామిని మర్చిపోయినారు, ఇక్కడే ఆయన బర్త్ ప్లేసు అని బర్త్ సర్టిఫికేట్ ఇచ్చేది కూడా ఆయన. ఫోటోలతో సహా వేసుకొని తాళిబొట్టు కొట్టేసిన ఘనత కూడా ఆ ఘనాపాటి కరుణాకర్ రెడ్డి గారిది. ఆచారాలు ముసుగులో వ్యవహారాలు, ఆచారాలు, సంప్రదాయాలు, భాష పేరుతో భాషా బ్రహ్మోత్సవాల్లో భాషను కూడా బజార్లో మట్టి మార్కెట్ చేయగలిగిన గొప్ప ఘనాపాటి ఎవరన్నా ఉన్నారా ఈ దేశంలో అంటే అది కరుణాకర్ రెడ్డి గారే. భాషను కూడా పెట్టి వ్యాపారం చేయొచ్చు అని చూపించి నేర్పించగలిగిన, కంఠంలో ప్రాణం ఉన్నంత ఒక భాషా బ్రహ్మోత్సవాలు చేస్తానని చెప్పిన మహానుభావుడు కరుణాకర్ రెడ్డి గారు. ఆ పదవి అయిపోతేనే ఆ భాషా బ్రహ్మోత్సవాలు ఆ లెక్కలు సరి చేసుకున్నాడు, సరిపోయింది లెక్క అని చెప్పి ఊరుకుండిపోయినాడు. అంటే ఇది ఎందుకు నేను చెప్పాల్సి వస్తుంది అంటే, ఆయన దురదృష్టి ఎంత అద్భుతంగా ఉంటుందంటే, ఆయన ఒక మీడియా సమావేశం మాట్లాడుతూ సిఐడి ఆఫీస్లో అవి ఏవిఎస్ఓ సతీష్ కుమార్ చనిపోయిన సందర్భంగా ఆయన చనిపోవటానికి ఆత్మహత్య చేసుకున్నాడు. అక్కడ ఉన్న అధికారులు ఆయన్ని లం కొడక కరుణాకర్ రెడ్డి పేరు చెప్పకపోతే నిన్ను ఏమో చేస్తాము అని చెప్పబడితే ఆ ఒత్తిడి తట్టుకోలేక ఆయన ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పగలిగిన కూడా అక్కడ ఏం జరిగింది కూడా ఈయన దురదృష్టిలో ఈయన తెలిసిపోతుంది. ఈరోజు సిగ్గుపడే పరిస్థితి వచ్చింది. మెడబెట్టి గిట్టించుకున్నామే మీడియా సమక్షంలో అందరి చేతిలో చేయరాని తప్పు చేసి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసిన రోజు తీసుకుని స్టేషన్లో మమ్మల్ని మెడబెట్టి గెంటిన ఈ వాళ్ళు కూడా మర్చిపోలేకపోతున్నాం 3.5 సంవత్సరం నుంచి. ఇంత స్థాయిలో అనుభవం పెట్టుకొని రాజకీయ సలహాదారులకు ఎంతోమందికి పనిచేసిన వ్యక్తులం ఈరోజు వెటకారంగా వ్యవస్థల గురించి వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితి ఉంటే, అంటే వ్యవస్థల పట్ల అంత చిన్న చూపు ఉన్నప్పుడు కూడా కానీ ప్రభుత్వ పరంగా కానీ ఏమి కూడా ఎటువంటి దుర్మార్గులు ఇంకా మనం కట్టబెట్టి మాట్లాడుతున్నామే. నిరంతరము దేవస్థానం గురించి ప్రతిరోజు మీడియాలో పెట్టి ప్రతిరోజు వార్తల్లోకి ఎక్కాలి ప్రతిరోజు చేయాలని చెప్పి చెప్తున్న ఒక దుర్మార్గుడు. ఈయన అధికార పార్టీనే కాదండి, ఈయన ఎంత గర్విష్టంటే వీళ్ళ బాస్ ఎవరైతే చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గతంలో రాజకీయాలకు ముందు వాడు బచ్చా, వాడికేం తెలుసు రాజకీయాలని చెప్పిన ఆ మాట చేసిన వ్యక్తి సాక్షాత్తు ఈ కరుణాకర్ రెడ్డి. ఇది నా ముందరే నాతోనే చెప్పిన మాట ఆయన. ఆ బచ్చా వానికేం తెలుసు రాజకీయం అని చెప్పి. ఈరోజు మీరు ఇంకా మాట్లాడుతున్నా నెయ్యి కల్తీ అయినా, ఇంతమంది అరెస్టులు అయినా, ఇంకా అరెస్ట్ కాబోతున్నా, ఇంకా మాట్లాడుతున్నా కల్తీ నెయ్యిను ఇంకేం కావాలయ్యా మీకు? కల్తీ నెయ్యి సాక్షాత్ సిబిఐ చెప్పి కోర్టులో వేసి వీళ్ళందరినీ అరెస్ట్ చేయండి అని చెప్తే కూడా ఏ జంతువులు కలిసి చెప్పండి అని మీరు బరితెగించి మాట్లాడగలుగుతున్నారు. మిమ్మల్ని ఏం చేయాలి ఇంకా? అంటే నేను అదే అధికారులు కానీ వాళ్ళు కూడా మాట్లాడుతున్నాం. ఈ బరితెగించిన వ్యక్తులు ఇట్లాగే వదిలేస్తారా? హిందువుల మనోభావాలు ఆవేదనలు మీకు పట్టవా? ఇంత ఆవేదన చెంది గత కొన్ని సంవత్సరాల నుంచి మాట్లాడుతున్నాం, అయ్యాక తప్పులన్నీ తీసుకొచ్చి లేని తప్పులన్నీ పెట్టి ఏదో జరిగినట్లు మాట్లాడుతున్నారు. ఇవన్నీ అబద్ధాలు, అపచారాలు. నిరంతరం వెంకటేశ్వర స్వామి తీసుకొచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామిని గురించి మాట్లాడటం, భక్తుల మనోభావాలు దెబ్బతినటం, హుండీ దగ్గర నుంచి పోయి చేసిన అపచారాలు. ఈ హుండీనే గతంలో తీసుకొచ్చి ఈరోజు హుండీలో లోపలున్న హుండీలోనే దొంగతనం అయితే ఈ మహానుభావుడు ఇదే హుండీని తీసుకుని బజార్లో పెట్టాలని ప్రపోజల్ కూడా పెట్టాడే. హుండీ అక్కడే కాదు, మన బయట వాళ్ళు కూడా హుండీ ఇద్దాము, ఎయిర్టెల్కో వోడాఫోన్కో లేకుంటే ఇంకో సంస్థకి ఇస్తే వాళ్ళు కూడా కలెక్ట్ చేసుకోవడానికి ప్రపోజలే బోర్డు తీసుకొచ్చిన మహానుభావుడు కదండి. అది వెంకటేశ్వర ఆఫీస్కి లేకుండా ఆ హుండీ కూడా బయటకు వెళ్ళిపోయేది. ఇటువంటి వాడు ఒక ఒక మనము ఇంకా ఏమనాలి, అతన్ని తీసుకొచ్చి ఈ పాలక మండలి అప్పచెప్పి, దేవస్థానాన్ని అప్పచెప్పి ఆ పాపానికి రాజశేఖర్ మహానుభావుడు మంచి మనిషి అనేటువంటి కొండలో కలిసిపోయాడు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తీసుకొచ్చి, జగన్మోహన్ రెడ్డి ఆయన వాళ్ళు సుబ్బారెడ్డిని తీసుకొచ్చి వాళ్ళు చేయని పాపాలు ఒకటండి. భగవంతుడికి ఇచ్చిన కానుకలు కూడా అమ్మి పారేయండి యాక్షన్లు అని చెప్పి డెసిషన్ తీసుకుంటారు. రేట్లు పెంచేయండి, ఏముంది నిమిషానికి ఇంత రేటు కట్టండి, దర్శనానికి వచ్చిన వాళ్ళకి నిర్ణయం తీసుకుంటారు. నీ ఇంత అడ్డగోళంగా వేసి పారేసి వెండి పళ్ళాలకు, వెండి కాయిన్స్కు, చిల్లర బతుకుల కింద బతికి వీన్ని కోటు కోటు తీసుకొచ్చి ఆ ప్రసాదన నైవేద్యాలు కూడా కల్తీ నెయ్యి చేసి పంపించి ఇన్ని దుర్మార్గాలు చేసిన తర్వాత ఉండి డబ్బులు స్వామికి వచ్చేది, ఉండి డబ్బులు కానుకలు ముడుపులు పట్టుకొని ఆ ఉండిలో వేస్తారే. స్వామి నా కోరిక తీరితే ఎక్కడి నుంచి వస్తాము, నడుచుకుంటూ వస్తుంటే వాళ్ళంతా ఉండిలో వేసిన డబ్బులు కూడా కొట్టేయడానికి సాహసించారంటే వీళ్ళకి ఏ శిక్ష కావాలండి? ఇంకా సిగ్గు లేకుండా వచ్చి వాళ్ళు మాట్లాడే మాటలు ఎంత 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 నిఖార్సుగా చెప్తారంటే, ఏదో ఆయన వాళ్ళు అడిగిన మాటలు సముద్రం నీళ్ళంతా ఇవి ఎంత అంటే ఎంత ఎటకారం అయిపోయిందండి. వ్యవస్థలపైన మీకున్న వెటకారము, మీరు మాట్లాడే తీరు, బరితెగింపు. మీడియాలో ఎవరైనా మాట్లాడితే నాలుక కోస్తాం, కోత కోస్తామని పనికి మాల బ్యాచ్ని ఒకటి పెట్టుకొని మీరు మాట్లాడించారు. మీరా నాయకులు, సిగ్గుందా మీకు? మిమ్మల్ని అదుపు చేయగలిగే వాళ్ళు లేరు కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.